మీరు చూస్తున్నారు MF4TV.
గూడూరులో ఓం సాయిరాం వృద్ధాశ్రమంలో శ్రీ పూర్ణచంద్రరావు రాజ్యలక్ష్మి గార్ల 50వ పెళ్లి రోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వారికి భోజనాలు, దుస్తులు పంపిణీ చేశారు. మరియు ఓం సాయిరాం చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులకు 10,000 రూపాయలు విరాళం ఇచ్చారు. ఈ సందర్భంగా దాతలు మాట్లాడుతూ ఈ ఆశ్రమాన్ని దాతలు ముందుకొచ్చి అన్ని విధాలా ఆదుకోవాలని, మరింత ఎక్కువ స్థాయిలో వసతులు ఏర్పాటు చేయాలని కోరారు.
నా భార్య పేరు రాజలక్ష్మి. ఇది మా 50వ పెళ్లి రోజు.
చాలా సంతోషం.
అందుకని ఈ ఓం సాయిరామ్ చారిటీ వాళ్ళకి, దానిలో ఉండే వాళ్ళకి అన్నదానము ప్లస్ వస్త్రదానం చేస్తాం మేము.
ఇట్లాంటి కార్యక్రమం చేయడానికి చాలా
నమస్తే. ఈ ఆశ్రమం ఇంకా బాగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను.
ఇంకా సహాయకులు చాలా మంది రావాలి.
మీరు కూడా ఇవ్వండి మేడం వాయిస్. ఇవ్వండి మేడం కూడా.
ఆ బాబా ఆశీస్సులతో ఇంకా చాలా మంది ఇంకా దీన్ని డెవలప్ చేసి వీళ్ళకి ఎయిర్ కూలర్లు అవన్నీ కూడా సాహాయం చేయాలి.
పెడతాం అవన్నీ కదా. ఎలా ఇతను మోగ, కళ్ళు కనిపించవు, మోగ. ఓ చేసిరా. అక్కడ కుమారు ఉన్నాడు కదా, కాలు నాకు మామూలు ఉన్నాడు, రాలేదు. ఇదిగో రాజా లోపల చేసుకొని బాగా రావాలి. నా స్వామి బాగా చేయాలి. వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు, భార్య భర్తలు. మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు మేడం సార్. వీడియో తీయమ్మా, వీళ్ళందరినీ కూడా పట్టుకుని కూడా తీయాల.
తీస్తున్నా. తీస్తాను.
ఇస్తా రమ్మని రమ్మ. నేను బాబీ గారు ఎస్ఐ గారు జాయిన్ చేశారు సార్. గతంలో అక్కడ పెట్టుకో. అదిగో అదిగో నాగమ్మకి ఇంకొక ఆమె కలుపు. ముందు వాళ్ళందరూ ఆ మనసు ఇదిగో అల్ల వెనక
మా పేరు కాదు, ఆయన ముఖ్యం మాకు. వాళ్ళు మాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు.
పట్టుకోండి సార్, ఇలా పట్టుకోండి.
నా పేరు.
ఇది విజిలెన్స్ వస్తాం సార్, రాసి సరే సార్, మీకు అన్నదాత సుఖీ బాబా సార్.
అది ఎవరి పేరు మీద కావాలో రాసుకోండి పేరు మీద.
రాసుకో
చారిటీకి క్రాస్ చేస్తుంది.
సరే.
పెడతాం అనేసి ఎలా ఇతను మోగ, కళ్ళు కనిపించవు, మోగ.
Happy marriage.
ఓ చేసిరా. అక్కడ కుమారు ఉన్నాడు కదా, కాలు లోపల ఉన్నాడు, రాలేదు. ఇదిగో రాజా, లోపల
దాన్ని పెట్టేసి
చేసుకొని బాగా రావాలి. నా స్వామి భార్య ఈయన. వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు, భార్య భర్తలు. మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు మేడం సార్. వీడియో తీయమ్మా, వీళ్ళందరినీ కూడా పట్టుకునే కూడా తీయాలా?
తీస్తాను. తీస్తాను.
ఇస్తా రమ్మని రమ్మ. నేను బాబీ గారు ఎస్ఐ గారు జాయిన్ చేశారు సార్. గతం ఎస్పీ ఎవరు అక్కడ పెట్టుకోకుండా. అదిగో అదిగో రాగమ్మకి ఇంకొక ఆమె కలుసు.
మీ అమ్మాయికి.
ముందు వాళ్ళందరూ కలిసి ఆ మనిషి ఇదిగో వాళ్ళ వెనక
వద్దు. పర్లేదు.
అటు చూడండి మేడం.
రామలే.
రాజా.